నీ బండారే మంచిగా లేదు కాదే.
ఏం చేయను తల్లి, నాకు ఇదే అవుతాను తల్లి. ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి,
ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, అమాసకు ఒకసారి, పున్నానికి ఒకసారి.
అమ్మ తల్లి yellamma తల్లి, నువ్వన్నా నాది ఏదో బయట పెట్టు తల్లి.
ఏమున్నా బయట పెడి తల్లి, దండం పెడతా. పోరు ఆగం ఆగం చేస్తాళ్ళు.
నా పిల్లలు చిన్నోళ్ళు
ఇంట్లో శుద్ర పూజలు జరుగుతాయి.
మరి ఎట్లా తల్లి?
ఇంటి వెనకాల అమావాస్య గడవలత్తే కింద వండినట్టు అవుతుంది, ముళ్ళు తను గుచ్చినట్టు అవుతుంది.
అవుతాను తల్లి, ఏం చేయ
సావు కలలు, ఇంట్లో సావు కలలు ఏర్పడతాయి.
తల్లి నిజం తల్లి, నేనేం చేయను ఇప్పుడు? నీకు దండం పెడతల్లి, నాకు ఏదో మంచి చేయ తల్లి, నా చిన్న పిల్లలు ఉన్నారు.
నిమ్మలం లేదు, కంటికి నిద్ర లేదు, కడుపు కూడు లేదు.
లేదు తల్లి,
భయపడుకుంటా చీకట్లు ఒక్కదానే తిరుగుతాను, రాత్రాలు పగలనుక తేడా లేకుండా.
మరి ఏం చేయను తల్లి, నాకు ఏం చెప్పాలి?
ఎట్టించలేమొస్తుందని భయం, గలికిడి గుండెల దడదడ, గజ్జల సప్పులు, ఆటనాదాలు.
మరి నేనేం చేయను? పిల్లలు వస్తారు కలలా భయపెడతాను, ఏం చేయాలి తల్లి నేను?
దానెంబడే పడతారే తల్లి, ఎందుకంటే చేస్తాళ్ళు?
దుర్గమ్మ మీద పెట్టి వెనకాల జరుగుతాను. నీ ఇంటి వెనకాల ఖాళీ జాగా ఏమైనా ఉన్నదా?
నేను ఇక్కడ వేరే కాడ ఉంటే తల్లి కిరాయికి, నా అత్తగారి ఇంటి ఉన్నది.
ఆడ జరుగుతాను.
మరి ఏం చేయను తల్లి? ఎవరి సొమ్ము నేను ఏం తిన్నా? దేవుళ్ళ చేస్తూనే ఉంటుంది, ఏమైనా తక్కువ చేస్తానా?
దేవుళ్ళ ఆ దుష్ట శక్తి ఉన్నది.
మరి దేవుడు కాపాడరా తల్లి? నాకు ఏం చేయాలి మరి నేను? నా పిల్లలు చిన్నోళ్ళు. నీకు దండం పెడతా తల్లి, నాదేదో బయట పెట్టి నాదేదో పోగొట్టు తల్లి.
నువ్వు ఇల్లు కొంత ఇట్లా ఏమైనా కట్టుకుందాం అనుకుంటావా? కట్టుకుంటావా నువ్వు?
కట్టిన ఇల్లు తల్లి, ఇళ్ళల్లో కట్టిన ఇల్లు కట్టిన కానీ నాకు నేనేం చేయను? అత్త మామని బయట ఉంచొద్దని ఉంచిన తల్లి ఇల్లు కట్టి.
ఇల్లు కట్టిన కచ్చలి, కంటికి నిద్ర లేదు, తిన్న పేరు కూడా మంటికి పడకుండా భయపడుకుంటా వస్తాను రోజు.
నేను ఏం చేయ తల్లి? పడతలేదు ఇద్దరు పిల్లలు తల్లి అవును తల్లి, ఇళ్ళకి వచ్చిన కానీ ఇదే నాకు తల్లి.
రెండేళ్ల పొద్దు, రెండేళ్ల పొద్దు నీ మీద పడ్డది.
మరి నేను ఏం చెయ్య?
నీ వల్లే, నీ దగ్గర వల్లే చేతబడి ప్రమాదం.
ఉన్నాడు తల్లి వాడు, నేనేం చెయ్య మరి ఇప్పుడు?
నీ ఇంటి కింద చేపించిండు వాడు, నీ ఇంటికి చేపించిండు వాడు.
ఎట్లా మరి ఇప్పుడు? ఇప్పుడు ఎట్లా తల్లి? నేనేం చెయ్య? నా పిల్లలు చిన్నోళ్ళు, నువ్వే దయ చూడాలి నాకు. నా దేవుళ్ళనే మొక్కుకున్నా చెయ్య.
తీపించుకోవాలి నువ్వు.
మొన్న పోయిన తల్లి ఒక్కడ చెప్తే పోయిన తాయితలు కట్టిండు, ఏం కాలే. ఆరు నెలలు పని చేసింది. నేనేం చెయ్య? నేను ఎట్లా పని చెయ్య?
కలలకు నీడలకు చిన్న చిన్న పిల్లలు అంత ఆగం ఆగం అవుతుంది, పొట్టి పండ పెట్టినట్టు.
నా పిల్లలు చిన్నోళ్ళు, నాకు ఏ రోగాలు వెళ్ళి ఏం వత్తలేదు, ఏం తీసినా కూడా నేనేం చెయ్య?
నీ ఇంటి కాడ గుమ్మ వేసి నీ గడప ఎత్తే రోజే వాడా రాత్రి పోయి నీ ఇంటి కాడ చేతబడి చేసి ముగ్గేసి చేసిపోయిన నీ ఇంటికి.
మరి నేనేం మరి ఏం చెయ్య వాడి వానికి ఏం సేవ చేసింది తల్లి? మంచిగానే మాట్లాడతాడు కదా వాడు. దండం పెడతా తల్లి నీకు, నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతా తల్లి నీకు.
దండం పెడతా దండం పెడతా చెప్పు తల్లి, ఎట్లా చేసుకోవాలో చెప్పు తల్లి.
నాకు నాకు బాధ పెడతలే, దండం పెడతా తల్లి. నాకు దేవుళ్ళని నమ్ముకున్నా నేను, నేను దేవుళ్ళని నమ్ముకున్నా. తెల్లారు లేక దేవుళ్ళకే మొక్కుతానా. నేనేం చెయ్య చెప్పు నన్ను, నన్ను చెప్పు తల్లి.
వాళ్ళని భయపడతారు తీసుకో.
దేవుళ్ళ ఇట్లా చేస్తే నేను ఏడికి పోను? దేవుళ్ళ మొక్కినా కదా, నేను మొక్కుతలే, నా దేవుళ్ళకి అన్ని చేసుకుంటాను కదా.
మీరేమన్నా మార్గం చేయరు తల్లి, దండం పెడతా.
నేనేం చెయ్య, నేను ఏడికి పోను దేవుళ్ళు తత్తంటే.
వద్దాయి అంటారు కానీ బిడ్డ మట్టి పోయేది కాదు బిడ్డ, ప్రాణాలతో కూడుకున్నది బిడ్డ.
దండం పెడితే ఏదన్నా చేసి నన్ను ఎవరు
మట్టి ఎత్త పోయేది కాదు, నీ ఇంటికి రావాలి, చేపియాలి. నీ ఇంటికాడ రక్తదా దుర్గమ్మ మీద పెట్టి చేపిచ్చిళ్ళు.
కాదు తల్లి.
రెండు సంవత్సరాల పొద్దు అవుతాను కానీ పెట్టుకునే లేవు, నాలుగు లక్షల కన్నా ఎక్కువనే అవుతానే.
పెట్టా మా మామకు అయింది ఒకటి నెలల పోగానే మాకు అవుతుంది. ఏం చేయ అయినా తల్లి.
అప్పుల పాల ఇల్లు మీరు చూస్తే మళ్ళా మెరిసిపోయినట్టుంటది, లోపల చూస్తే మళ్ళా పూరి గుడిసె కన్నా దారుణంగా ఉన్నది బతుకు.
అవును తల్లి, అవును తల్లి, మంచిగా ఉన్నాం.
ఇల్లు లేనప్పుడన్నా పూరి గుడిసెలైనా ఆనందంగా బతికినవు. ఏ పొద్దున నువ్వు ఇల్లు కట్టినవో, మెడలకు ఆశపడ్డావో, ఆ పొద్దున నీ సంసారం మొత్తం బయటపడింది కానీ బిడ్డ.
అవును తల్లి. మరి ఏం చేయను తల్లి, ఏడు ఉంచను వాళ్ళను.
ఉన్నోళ్ళంతా బయట పడేసినట్టు చేసిల్లు కానీ బిడ్డ.
మరి ఏం చేయను తల్లి, నేనేం చేయ చెప్పు. నేను ఏడు పోను, నేనేమంతా నాకు ఎన్ని లక్షల కోట్లు వస్తున్నదా తల్లి, ఏమైనా ఉన్నదా?
లేకపోయినా కదా బిడ్డ, ఒక్క మాట అంటే చాలు, ఒక్క మాట తోటి కూడా పెద్ద గొడవలు అయ్యే కథ కాడికి కూడా వస్తుంది కానీ బిడ్డ.
మరి నేను ఎవ్వరిని ఏమనలే కదా తల్లి, అన్నం తినలే పుణ్యం తినలేకుండా
అన్నం తినలేకపోతే తినకపోయినా నీ ఎవరి దగ్గర ఆస్తుల కానన్నా లేకపోతే చిన్న జాగ్రత్త కానన్నా ఏమన్నా గొడవలు ఆయనే బిడ్డ.
అయితాంది అయితాంది తల్లి, అయింది తల్లి,
వాళ్ళ తరపు నుంచెల్లే చేసింది ఇదంతా.
పక్క పొంట అయింది తల్లి. నేను ఏమద్దని ఊకున్నా కాదు
నాదే పక్క పాటి నుంచాలే.
మరి కాదు తల్లి, మా అత్త మా ఉన్నాక నన్ను ఎందుకు చంపుతా? నేనేమన్నా
వాళ్ళకేం మంచిగుంటారే అత్తమా ఏం మంచిగున్నారు?
మంచిగా లేరు.
పండకుండా వండనే వండట్టు వంటలు హాస్పిటల్ పాలైతులు మంచాలకి అంకితం అయ్యిల్లు వాళ్ళు. ఏ పొద్దున నిమ్మలంగా ఉన్నారు వాళ్ళు?
పెట్టిన తల్లి రెండు లక్షలు పెట్టుకున్నా ఇప్పుడు మా మామకు పెట్టుకున్నా.
అదే అంటానే కదా, ఏ పొద్దున నిమ్మలంగా ఉన్నారు?
నేను చెప్పుతాను
ఆస్తి కాడ లొల్లిలు అయినాయో ఆ పొత్తు కంచెలి ఏడాదిన్నర కంచెలి ముప్పు తిప్పలు అవుతుంది నీ కొల్లారి.
అయితాను తల్లి, అయితాను, ఉంటలేరు
ఏడాదిన్నర నుంచి అత్త మామలు మంచిగా ఉండకపోతే నీ పిల్లలు మంచిగా ఉంటారు, లేకపోతే నువ్వన్నా మంచిగా ఉంటావు.
ఉంటలేరు.
నీ గడ్డల పులి కానీ ఏమన్నా కానీ బండి మించలు కానీ ఏమన్నా కింద పడ్డాడు అన్న బిడ్డ.
పల్లె కానీ దెబ్బలు తాకినాయి, వేరేటోళ్ళు పట్టుకోపోతే దెబ్బ తాకింది తలకాయకు. అప్పుడే ఎవడాలా వేసిన తల్లి మొక్కుతే ఇట్లా చెప్పుతే.
ఇవన్నీ ఇవన్నీ బాధలు పెట్టుకొని షా షా గడుపుతానా పొల్లాని కానీ షా ఒక్క పూట కూడా నిద్రపోయింది లేదు చక్కగా నువ్వు.
మరి ఏం చేయాలి నేను? పోతే నిద్ర పడతలేదు నాకు.
ఇక అమ్మ అసలు వచ్చిందంటే ఏమో కీకలు ఏమో వినబడ్డట్టు గుండెలంతా భయం భయం ఏదో వచ్చి మీద పడ్డట్టు కూడా గుండెల భయం భయం అవుతుంది కానీ బిడ్డ.
చిన్నపిల్లలు. మొన్న పున్నానికి వచ్చింది తల్లి. నేను నాకు చెప్పకు చెప్పకు నీ నీ పని చెప్తా అంటాను. నేనేం చెప్పాలి ఇక? నేను
చెప్పిన కదా ఇంటి పక్కలతోనే వచ్చిందని
దానికి ఏం తిన్నది దాని సొమ్ము పాడుగాను.
జాకాడ లైందని చెప్తాను కానీ
ఇప్పుడు మరి ఇప్పుడు నేను చేయించుకోనా? బాగు చేయించుకోనా అని
బాగా చేయించుకుంది నీ సంసారం బయటపడదని చెప్తాను లేదు కానీ బిడ్డ.
చేయించుకుంటా కానీ మరి నాకు వాళ్ళు నొప్పి చేయడానికి నాకు టైం ఇవ్వవా తల్లి? కొంచెం నా మంచిగా ఉంటుంది.
నేను చెప్తానే కదా బిడ్డ, నేను ఆరు నెలల వరకు అన్నా నీకు నిన్ను గడిస్తా, దాని తర్వాత అన్నా నువ్వు చేయించుకోకుండా తప్పదు.
చేయించుకుంటా కానీ మరి చేయించుకున్నాక నాకేం కాకుండా ఇస్తావా మరి?
నేను హామీ ఇస్తాను నీకు చేయించకుంటే ఏం కాదని. అది వట్టిగా పోయేది కాదు బిడ్డ. చేసి పెట్టి పోయిన తర్వాత నువ్వు చేయించుకోకుంటే వట్టిగా ఎట్లా పోతుంది? నీ ఉన్నంత వరకు నీకు నేను ఇత్తా, ఇచ్చేటి పని చేస్తే మాత్రం గుడిసె కన్నా హీనంగా ఉన్నది, గుడిసె గుడిసె కన్నా దారుణంగా ఉన్నది ఇంట్లో పోతే సంసారం.
నేను మా వాళ్ళ మా నేనేం చేయ బండ కూడా వేయించకుండా చక్కగా ఏం చేయాలి, ఏం చేయాలి నేను మరి? ఇక
వాళ్ళతోనే లేక కట్టుకున్నతోనే లేక నానా హింసలు పడతాను.
పడతానని చెప్పుకోలేక తీసుకొచ్చింది మా పిన్ని. నా బాగా చేయలేక ఏం చేయను ఇప్పుడు? పిల్లలు నన్ను నా బా నా భర్తను మంచిగా ఉంచినట్టు నువ్వు.
ఈమెనే పండ పెడతాను ఊకే ఈమెనే మొత్తం.
ఇంకోటి మరి ఇంకోటి ఉన్నాడు కదా తల్లి.
అదే అంటానే కదా నేను, అందుకే గడ్డాల గురించి కూడా బయట పెట్టలేదు కదా, నీ గురించే చెప్తాను కదా.
ఆ,
నీ గురించి నీ అత్తమామల గురించి, బాలుని మీద ఏం లేదు, నీ మీదే ఉన్నది, నీ మీద నీ అత్తమామల మీదే ఉన్నది అంత
ఆ.
ఏం తల్లి పక్కకున్న జాగ కొంచెం పోని ఎట్లా పోనిస్తామని అడుగు.
పక్కన వాళ్ళతోనే ఉన్నది. ఏ పొద్దున నువ్వు గొడవ షురువు చేసుకున్నావో ఆ పొద్దున నీ సంసారం మొత్తం ఆ ఇల్లు కట్టిన కాంచెలి మొత్తం అప్పుల పాలైనా తప్ప నిమ్మలం లేదు నీకు.
అవును, ఏం లేదు తల్లి, నాకు నిమ్మలం లేదు.
మీకు మాత్రం పైసలు ఉన్నాయనే పేరు తప్ప లోపల ఏం లేదు.
ఓ అది అడిగి అడిగి చంపుతాను తల్లి. పైసలు అడుగుతుంది, మంచిగానే మాట్లాడుతుంది. దాన్ని నాకు ఎప్పటి నుండో వస్తాను అనుమానం, కానీ దానికి వచ్చింది అని లేదు.
మంచిగా మాట్లాడాలో మంచిగా మాట్లాడుతూ బిడ్డ వెనక నుంచి గొయ్యలు ఇస్తారు బిడ్డ, అసలు ఉండదే బిడ్డ నీ దగ్గరికి వచ్చింది.
వచ్చింది మంచిగానే మాట్లాడుతుంది, చెల్ల చెల్ల అంటది, అన్ని ఎత్తది. అది పెట్టినప్పుడే అనుకున్నా తల్లి నేను ఏం చేయాలి, నేను నేను
మంచితోనే బిడ్డ ఇంకా సహా ఆనాటి కంచి బిడ్డ ఇంకా సహా మాకే బిడ్డ ఇంకా సహా తప్పలేదు బిడ్డ ఇంకా సహా ఓర్వని జనాలు బిడ్డ ఇంకా సహా మీరంత డోలు బిడ్డ ఇంకా సహా ముప్పు తిప్పలు బిడ్డ ఇంకా సహా రెండేళ్ళ కంచి బిడ్డ ఇంకా సహా పడకుండా తన బిడ్డ ఇంకా సహా
అవును తల్లి, అవును తల్లి, తల్లి ఏం చేయను.
ఒక్కొక్కసారి బిడ్డ ఇంకా సహా ఈ పానం ఎందుకు ఇచ్చిండు బిడ్డ ఇంకా సహా దేవుడా బిడ్డ ఇంకా సహా నా అయ్య ముంగట బిడ్డ ఇంకా సహా ఏడుకోగానే బిడ్డ ఇంకా సహా నీ కష్టాలు బిడ్డ ఇంకా సహా అయ్యకే బిడ్డ ఇంకా సహా తెలుసుగానే బిడ్డ ఇంకా సహా అవునానే బిడ్డ ఇంకా సహా ఎన్నిసార్లు చెప్పిన బిడ్డ ఇంకా సహా కట్టుకున్నాడు బిడ్డ ఇంకా సహా ఏ పొద్దున బిడ్డ ఇంకా సహా నీ మాట వినబోయలేదు బిడ్డ ఇంకా సహా మొండి గుణమోడు బిడ్డ ఇంకా సహా ఎవరి మాటకు బిడ్డ ఇంకా సహా ఎదురు చెప్పనోడు బిడ్డ నీ మాటకు వాని మాటకి ఎదురు చెప్పదు, వాని మాటకు బిడ్డ ఇంకా సహా ఎదురు చెప్పదు బిడ్డ ఇంకా సహా ఎదురు చెప్పిందంటే బిడ్డ ఇంకా సహా ఆ ఇంట్లో బిడ్డ ఇంకా సహా అగ్నిగుండమే బిడ్డ ఇంకా సహా లెత్తదే బిడ్డ ఇంకా సహా అవును కదనే బిడ్డ ఇంకా సహా ఉన్నామంటే బిడ్డ ఇంకా సహా ఆ ఇంట్లో బిడ్డ ఇంకా సహా ఓ పక్కన బిడ్డ ఇంకా సహా మంచి లెక్క బిడ్డ ఇంకా సహా నీకు పెట్టే బాటలు ఇంకా ఇంకా సహా ముప్పు తిప్పలు బిడ్డ ఇంకా సహా పెడతారు కదా బిడ్డ ఇంకా సహా నేను కట్టుకున్న దొంగ బిడ్డ ఇంకా సహా ఏనాడు బిడ్డ ఇంకా సహా సంతోషం బిడ్డ ఇంకా సహా నీకు లేదా బిడ్డ ఇంకా సహా అవునానే బిడ్డ ఇంకా సహా మీది మాత్రం బిడ్డ ఇంకా సహా నవ్వుకుంటా బిడ్డ ఇంకా సహా నలుగురితో బిడ్డ ఇంకా సహా మంచిగా మాట్లాడతారు బిడ్డ ఇంకా సహా కట్టుకున్నాడు బిడ్డ ఇంకా సహా నీకేమైనా బిడ్డ ఇంకా సహా ఒక్క పొద్దున కూడా బిడ్డ ఇంకా సహా ఎట్లున్నావని బిడ్డ ఇంకా సహా అడిగేటోడు కాదు బిడ్డ ఇంకా సహా అవునారా బిడ్డ ఇంకా సహా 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 నేను అదే చెప్తాను బిడ్డ సహా కట్టుకున్నాడు ఏ పొద్దున కూడా నేను సహా ఎట్లున్నావని కూడా అడిగేటోడు కాదు బిడ్డ సహా నీకేమైనా కూడా బిడ్డ ఇంకా సహా పట్టించుకునేటోడు కాదు బిడ్డ ఇంకా సహా అవునానే బిడ్డ ఇంకా సహా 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 ఏం లేదు బిడ్డ ఇంకా సహా నీ బాధలు బిడ్డ ఇంకా సహా ఎప్పుడు ఉండే బాధలే బిడ్డ ఇంకా సహా ఇక కొన్ని రోజులు బిడ్డ ఇంకా సహా ఇక తప్పుపోదు బిడ్డ ఇంకా సహా ఇక కష్టాలు బిడ్డ ఇంకా సహా రాసుకొచ్చుకున్నావు బిడ్డ ఇంకా సహా ఇక ఏం చేస్తావు బిడ్డ ఇంకా సహా ఏం లేదే బిడ్డ ఇంకా సహా ఇక భగవంతుడు బిడ్డ ఇంకా సహా ఇక ఉన్నాడని బిడ్డ ఇంకా సహా ఇక భారం అంతా బిడ్డ ఇంకా సహా నా తండ్రి మీద బిడ్డ ఇంకా సహా ఇక ఇయ్యవే బిడ్డ ఇంకా సహా ఇక అంతకు మించి బిడ్డ ఇంకా సహా ఇక నువ్వు చేసే బిడ్డ ఇంకా సహా ఇక ఏం లేదు బిడ్డ ఇంకా సహా ఇక కష్టాలలో బిడ్డ ఇంకా సహా నా తండ్రి శివయ్య బిడ్డ ఇంకా సహా ఇక బయటికి ఎత్తుతాడో బిడ్డ ఇంకా సహా ఇక ఆయన మీద దయ్యా బిడ్డ ఇంకా సహా సహా సహా
అవును తిట్టాను తల్లి, ఏడుతాను దూరం పెట్టుకుంటా. అవును తల్లి, వినడు వినడు తల్లి, నమ్మడు. అవును అవును తల్లి, అవును తల్లి, అవును తల్లి, అవును తల్లి, ఏం చేయాలి? అవును తల్లి, అవును తల్లి, నా పిల్లల కోసం బతుకుతాను. ఏం చేయాలి అమ్మ? అవును తల్లి, ఏం చేయాలి? అవును, దేవుడినే మొక్కుతాను, ఏస్తానా తల్లి, ఏస్తానా నీ తల్లి మీద. ఏం లేదు తల్లి, ఏం లేదు. ఆయన మీద వెళ్తాను తల్లి, ఆయన మీద వెళ్తాను.
ఇక దుర్గమ్మ గురించి బిడ్డ ఇంకా సహా ఇక నువ్వు ఏ పొద్దున బిడ్డ ఇంకా సహా ఇక తీసేయాల్సిందే బిడ్డ ఇంకా సహా ఇక అప్పటి వరకు బిడ్డ ఇంకా సహా నా ఈ బిడ్డ ఇంకా సహా నేను చెప్పినట్టు బిడ్డ ఇంకా సహా అవి బిడ్డ ఇంకా సహా ఇక ధరించుకోవే బిడ్డ ఇంకా సహా అమావాస్యలు బిడ్డ ఇంకా సహా మంచి కడే దావే బిడ్డ ఇంకా సహా నా తల్లి బిడ్డ ఇంకా సహా కాళికమ్మవారి బిడ్డ ఇంకా సహా నిన్ను ఎల్లప్పుడూ రక్షించడానికి బిడ్డ ఇంకా సహా అమ్మవారి బిడ్డ ఇంకా సహా కుంకుమ రేఖ బిడ్డ ఇంకా సహా నీకు అప్ప చెప్తానే బిడ్డ ఇంకా సహా అమావాస్యలు కడే బిడ్డ ఇంకా సహా నువ్వును పిల్లలు బిడ్డ ఇంకా సహా ఖచ్చితంగా బిడ్డ ఇంకా సహా ఇక ధరించాలి బిడ్డ ఇంకా సహా ఇక సరేనా బిడ్డ ఇంకా సహా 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 ఇక సెలవాన బిడ్డ ఇంకా సహా సహా సహా
సరే తల్లి, సరే తల్లి, నువ్వు చెప్పినట్టే చెప్తా తల్లి. ఇంకేమైనా ఉన్నదా తల్లి? ఏం లేదు. కాపాడుతావు కదా నా తల్లి, నువ్వే కాపాడాలి.
నేను చెప్పిన కదా బిడ్డ ఇంకా సహా అన్నిటికీ బిడ్డ ఇంకా సహా ఆ ఈశ్వరుడే బిడ్డ ఇంకా సహా నీకు అండ ఉండేది బిడ్డ ఇంకా సహా.
సరే తల్లి, నాకేమైనా ఇస్తానన్నావు.